హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothi's kitchen. ఈరోజు వీడియోలో జుట్టు ఊడకుండా ఉండడానికి అట్లాగే జుట్టు నల్లబడడానికి హెయిర్ ప్యాక్ని అయితే తయారు చేసి చూపిస్తున్నానండి. జుట్టు అనేది అసలు ఊడదనమాట. ఇది ఒక్కసారి పెట్టుకుంటేనే సరిపోతుంది, అంత బాగా అయితే వర్క్ అవుతుందండి. జుట్టు ఎప్పుడైనా సరే ఊడిపోతుంది అనుకున్నప్పుడు మీరు ఈ ప్యాక్ ఒక్కసారి వేసుకున్నట్లయితే హెయిర్ ఫాలు చాలా బాగా కంట్రోల్ అవుతుంది. బాగా కుదుళ్ళకి అప్లై చేసుకోండి. నెక్స్ట్ వచ్చి ప్యాక్ లాగా కూడా వేసుకోవాలి. ప్రతి వెంట్రుక వదలకుండా ప్యాక్ లాగా వేసేసుకోండి. ఈ విధంగా ప్యాక్ వేసేసుకుని 15 నిమిషాలు లేదంటే 20 నిమిషాల కన్నా ఎక్కువసేపు ఉంచుకోవద్దు. ఎక్కువసేపు ఉంచుకున్నా ఎండిపోయి తొందరగా క్లీన్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. అంత టైం అయితే సరిపోతుంది అనమాట. ఒక బౌల్ తీసుకోండి. ఇందులోని 2-3 టేబుల్ స్పూన్స్ వరకు పెరుగుని యాడ్ చేసుకోండి. అట్లాగే ఒక గుప్పడి కరివేపాకు లేతది ఫ్రెష్గా ఉన్నది శుభ్రంగా కడిగేసుకుని ఇందులో యాడ్ చేసేసుకోండి. మనకి ఈ hair pack చాలా బాగా హెల్ప్ అవుతుందండి. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. చాలామంది పెరుగు మెంతులు ఎక్కువ పెట్టుకుంటూ ఉంటారు. అట్లా కాకుండా ఈ విధంగా మీరు ట్రై చేసినట్లయితే 100% హెయిర్ ఫాల్ అనేది ఉండదు. నెక్స్ట్ వచ్చి పల్చగా ఉన్న జుట్టు బాగా ఒత్తుగా పెరుగుతుంది. మీకు ఒక్కసారికే మంచి రిజల్ట్ అనేది చూస్తారు. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ వరకు మెంతులను కూడా యాడ్ చేస్తున్నానండి. మెంతులు జుట్టుకి చాలా బాగా హెల్ప్ అవుతాయి. తలనొప్పి అనేది ఉండదు. నెక్స్ట్ డాండ్రఫ్ అనేది ఉండదు. హెయిర్ వచ్చి సిల్కీగా ఉంటుంది. కరివేపాకు వల్ల జుట్టు అనేది చక్కగా నల్లబడుతుందండి. ఈ విధంగా మీరు ప్యాక్ వేసుకున్నట్లయితే మీకు డాండ్రఫ్ ఉండదు. నెక్స్ట్ వచ్చి హెయిర్ ఫాల్ ఉండదు. హెయిర్ అనేది హెల్దీగా కూడా కనిపిస్తుందండి. పల్చగా ఉన్న జుట్టు ఒత్తుగా కూడా కనిపిస్తుంది. ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల వరకు కలంజీ గింజలను కూడా యాడ్ చేస్తున్నాను. కలంజీ గింజలు జుట్టు నల్లబడడానికి బాగా హెల్ప్ అవుతాయండి. ఈ విధంగా మీరు నానబెట్టేసుకోండి పెరుగులోని. మీకు టైట్గా అనిపిస్తే గనక మజ్జిగ వేసుకోండి, లేదా పెరుగు పైన వచ్చిన వాటర్ అయినా సరే యాడ్ చేసుకోండి. డైరెక్ట్గా నీళ్ళు అనేది వేసుకోవద్దు. ఈ విధంగా వేసుకుని ఓవర్ నైట్ దీన్ని మూత పెట్టేసి వదిలేసేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా రకాల hair remedies and hair oils చాలా రకాలు ఉన్నాయండి. హెయిర్ టానిక్, మీకు హెయిర్ జుట్టు ఊడకుండా ఉండడానికి కూడా చాలా రెమెడీస్ అయితే చేశాను. అలాగే తెల్ల జుట్టు ఇమీడియట్గా నల్లబడటానికి కూడా హెయిర్ ప్యాక్స్ ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఛానల్లోకి వెళ్ళి ఒకసారి అవి కూడా చూడండి. మీకు అలాగే నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసి ఇది ఎట్లా ఉందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ విధంగా అయితే కంప్లీట్గా నానిపోయిందండి. నేను మార్నింగ్ అయితే తీసి చూస్తున్నాను. ఇది చక్కగా మిక్సీ జార్లో వేసేసుకుని మెత్తటి పేస్ట్ లాగా రెడీ చేసేసుకోండి.
బరకగా కాకుండా బాగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోండి. బరకగా ఉంటే జుట్టుకి పట్టేసి వదలడం కష్టమవుతుంది. అందుకని మెత్తటి పేస్ట్లా రెడీ చేసుకుని తలకి అప్లై చేసుకోండి. నెక్స్ట్ వచ్చి వాష్ చేసుకునేటప్పుడు దువ్వెనతో దువ్వుకుంటూ వాటర్ వేసుకుంటూ వాష్ చేసుకోండి. అప్పుడే మనకి జుట్టుకు పట్టిన పిప్పు కూడా వదిలిపోతుంది అనమాట. నీట్గా అనేది ఉంటుంది జుట్టు అనేది, జిగురు అనేది లేకుండా ఉంటుందండి. దువ్వెనతో దువ్వుకుంటూ తలస్నానం చేయండి. ఆ రోజు మీరు షాంపూ పెట్టేసుకోవచ్చు. స్టార్టింగ్లో నా హెయిర్ అయితే చాలా పలచగా ఉండేదండి. నేను ఇది వాడగా జుట్టు కూడా నాకు ఒత్తుగా కూడా ఉంది, చక్కగా పొడవు కూడా పెరిగిందనమాట. చాలా తక్కువ హెయిర్ అనేది ఉండేది నాకు, జుట్టు కూడా బాగా నల్లబడింది. నెక్స్ట్ వచ్చి ఇలాగా ఈ ప్యాక్ కూడా వేసుకుంటూ ఉండండి. మిక్స్ జార్ తీసుకుని ఒక 10-15 పువ్వుల వరకు మందార పువ్వులు యాడ్ చేసుకోండి. తర్వాత అలోవెరా జెల్ కూడా చక్కగాని పీలర్తో అయితే తీసేసుకుని చక్కగా జెల్ అయితే బాగా వస్తుంది. ఈ విధంగా మీరు మిక్స్ జార్లో యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా మనం చేసుకుంటూ ఉంటేనే జుట్టు ఊడకుండా ఉంటుందండి. మెంతిపిండి ప్యాక్కి అయితే ఒక్కసారికే మీకు జుట్టు ఊడుతుందా లేదా అనేది మీకు బాగా అర్థమవుతుంది. మధ్య మధ్యలో మనకి ఎప్పుడైనా కుదిరినప్పుడు ఇలా కూడా ప్యాక్ వేసుకుంటూ ఉంటే జుట్టు నల్లబడుతుంది, అట్లాగే సాఫ్ట్గా ఉంటుందండి. ఇలా ఇది కూడా మిక్సీ వేసేసుకుని మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోండి. చేసేసుకుని ఒక పావు గంట వరకు ఇది తలపైన ఉంచేసుకోండి. అప్లై చేసేసుకుని చక్కగా కుదుళ్ళకి బాగా అప్లై చేసుకోవాలి. జుట్టు ఊడిపోతుంది అనుకున్న వాళ్ళకి, అట్లాగే నల్లబడాలి అనుకున్న వారికి ఈ ప్యాక్ చాలా బాగా వర్క్ అవుతుంది. పిల్లలకి, స్కూల్కి వెళ్ళే పిల్లలకి, నెక్స్ట్ వచ్చి కాలేజ్కి వెళ్ళే పిల్లలకి, ఇంట్లో ఆడవాళ్ళకి ఎవరికైనా సరే ఇది బాగా వర్క్ అవుతుందండి. మనం అన్ని రకాలుగా చిన్న చిన్న ప్యాక్స్ ఇట్లా మనం తయారు చేసుకుని వేసుకున్నట్లయితేనే హెయిర్ ఫాల్ సమస్య అనేది బాగా తగ్గించుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి వాటర్ కూడా ఎక్కువ తీసుకోవాలి. ఐరన్ కంటెంట్ ఉన్న ఫుడ్ కూడా మనం ఎక్కువ తీసుకుంటూ ఉంటే జుట్టు ఊడకుండా మంచిగా అయితే మనకి హెల్ప్ అవుతుందండి. ఏ రెమెడీ పెట్టుకున్నా మనము చక్కగా దాని రిజల్ట్ అనేది చూడగలుగుతామన్నమాట. నేను ప్యాక్ పెట్టుకున్న తర్వాత హెయిర్ మీకు చూపిస్తున్నానండి. ఒక్కొక్క ప్యాక్కి ఒక్కొక్క రిజల్ట్ అనేది మనకి ఖచ్చితంగా అనేది కనిపిస్తుంది. ఒక్కొక్క ప్యాక్కి సాఫ్ట్గా ఉంటుంది, ఒక్కొక్క ప్యాక్కి మనకి ఆ ప్యాక్ని బట్టి హెయిర్ అనేది ఒత్తుగా కనిపిస్తుందండి. రకరకాలుగా అనేది మన హెయిర్ అనేది ఉంటుందన్నమాట. మనం చేసుకునే దాన్ని బట్టి, చేసుకునే రెమెడీస్ని బట్టి ఉంటుంది. హెయిర్ చాలా బాగా అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ నేను మీకు షాంపూను కూడా చేస్తున్నాను. ఒక గిన్నె తీసుకోండి, ఇందులో పావు లీటర్ వరకు నీళ్లు వేసేసుకుని బీట్రూట్ మందార పువ్వుల పౌడర్ని యాడ్ చేశానండి. నెక్స్ట్ వచ్చి కుంకుడుకాయను కూడా వేస్తున్నాను. మనకి బీట్రూట్ మందార పౌడర్ వల్ల జుట్టు ఊడదు, నల్లబడుతుందండి. హెయిర్ ఆయిల్ కూడా నేను పెట్టాను, లాస్ట్ వీడియోలో పోస్ట్ పెట్టానండి, అది కూడా ఛానల్లో ఉంది చూడండి ఇంట్రెస్ట్ ఉంటే.
ఈ విధంగా మీరు షాంపూ చేసుకున్నట్లయితే కనుక మీకు హెయిర్ అనేది చాలా బాగుంటుంది. ఏ పడతాయి మామూలు షాంపూస్ వాడుకునే కన్నా ఇలా మనం ఇంట్లో తయారు చేసుకునే షాంపూని యూస్ చేస్తే చాలా బాగుంటుంది. స్టవ్ పైన పెట్టిన తర్వాత ఇది పావు గంట వరకు బాగా ఉడికించేసుకోండి. ఉడికించుకుని మనం ఫిల్టర్ చేసుకుంటేనే ఇది స్టోరేజ్ అనేది ఉంటుంది అనమాట. నానబెట్టేసుకుంటే సరిపోతుంది కదా అనుకోవద్దు. నానబెట్టుకుని తీసుకుంటే కొంచెం జిగురు వచ్చినట్టు ఉంటుందండి, స్టోరేజ్ ఉండదు. మనం ఇలాగా స్టవ్ పైన పెట్టి ఉడికించుకుని ఈ విధంగా చిక్కగా తీసుకున్నట్లయితే స్టోరేజ్ అనేది ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెంగా తీసుకుని షాంపూ కింద యూజ్ చేసుకోవచ్చు అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.